ఓం నమః శివాయ మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. కన్యా రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏప్రిల్ 24, 2025 గురువారం, వైశాఖ మాసంలో కృష్ణపక్ష ఏకాదశి తిథి నాడు శతభిష నక్షత్రంలో బ్రహ్మ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:45 వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం 1:55 నుండి 3:38 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో దక్షిణ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా దక్షిణ దిశలో ప్రయాణించవద్దు. కన్య రాశి వారికి మీ జీవిత భాగస్వామితో డేటింగ్కి వెళ్లి మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఈ రోజు కంటే మంచి రోజు మరొకటి ఉండదు. ఫోటోగ్రఫీ ద్వారా ఈ క్షణాలను జీవితాంతం కాపాడుకోండి. ఈ సరదా రోజున ఒక చిన్న ప్రయాణం కూడా ఉండే అవకాశముంది. ఈ రోజు మీరు మీ ప్రేమ సంబంధంలో కొన్ని మార్పులను అనుభవిస్తారు. మీ భాగస్వామి మీ నుండి ఆప్యాయతను కోరుకుంటున్నారు కాబట్టి అతనితో, ఆమెతో కాఫీ కోసం బయటకు వెళ్ళండి లేదా రొమాంటిక్ డిన్నర్ ప్లాన్ చేసుకోండి. మీ భాగస్వామి చెప్పేది జాగ్రత్తగా వినండి మరియు అర్థం చేసుకోండి. మీరు ఒంటరిగా ఉంటే మీరు ప్రత్యేకమైన వ్యక్తికి దగ్గరవ్వవచ్చు. సమతుల్యత కీలకం. మీరు మీ రోజును సృజనాత్మకత మరియు ఆలోచనలతో నింపుకుంటున్నప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి కొంత సమయం కేటాయించడం మర్చిపోవద్దు. ఉల్లాసమైన మనస్సు మీకు శక్తినిస్తుంది మరియు ఆ సృజనాత్మక రసాలను ప్రవహిస్తుంది. ప్రస్తుతం పని మీకు చాలా అవకాశాలను అందిస్తోంది. మీ నిర్ణయాలు మరియు ప్రణాళికలను కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే దానికి సమయం ఇవ్వండి. కొత్త ఆదాయ వనరులు మరియు వారసత్వం మీ కోసం వేచి ఉన్నాయి. బంధువులతో ఆనందించండి, బహుశా తాతమామలు, మేనకోడలు లేదా మేనల్లుడితో. మీ భావాలను ఇతరులతో పంచుకోవడానికి మరియు వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీ ప్రాధాన్యత మీ కుటుంబం అవుతుంది. ఈ వినోదాత్మకమైన మరియు అద్భుతమైన సమయాన్ని మీరు పూర్తిగా గడుపుతారు. మీ మాటలు ఎవరినైనా బాధపెట్టవచ్చు కాబట్టి మీ మాటలను జాగ్రత్తగా మరియు ఆలోచనాత్మకంగా వాడండి. మీరు మీ పరిస్థితి గురించి, ముఖ్యంగా మీ ఆర్థిక పరిస్థితి గురించి జాగ్రత్తగా ఆలోచించాలి. మీరు చాలా ఖర్చు చేయడం ఆనందించవచ్చు, కానీ అది మీ కుటుంబ ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని మీరు తెలుసుకోవాలి. ఆర్థిక పరిస్థితి విషయానికొస్తే మీరు ప్రశాంతంగా ఉండాలి మరియు మీ కుటుంబ సభ్యుల మాట వినాలి. మీరు ఎంత ప్రయత్నించినా మీ భాగస్వామి మీ వైపు దృష్టి పెట్టడం లేదు. మీ చర్యలతో అతన్ని సంతృప్తి పరచడానికి ఇదే సమయం. మీరు త్వరగా ఇంటికి చేరుకోవాలి మరియు వీలైతే మీ భాగస్వామికి ఆహారం వండాలి. మీ గదిని లైట్లు మరియు కొవ్వొత్తులతో అలంకరించండి. మీ ప్రతి మనసులో ప్రేమ ఉందని మీ భాగస్వామికి చూపించండి.
మీ భాగస్వామి దీన్ని అర్థం చేసుకుంటారు. మీరు మీ భాగస్వామికి దూరంగా ఉంటే మీరు అతన్ని ఆమెను టెలిఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. మీ తెలివైన మనసును పజిల్స్ లేదా కొత్త సరదా అభిరుచితో బిజీగా ఉంచండి. మీ శరీరంలాగే మీ మెదడుకు కూడా వ్యాయామం అవసరం. కాబట్టి ఈరోజే మానసిక ఉత్తేజం కోసం సమయం కేటాయించండి. మీకు ఇప్పుడు ఒక చిన్న ప్రయాణం అవసరం కావచ్చు. మీ తమ్ముడు మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు. మీరు మీ ఆందోళనల గురించి మాట్లాడితే లేదా వారితో పంచుకుంటే మీరు ప్రశాంతంగా ఉంటారు. ధైర్యంగా ఉండండి మరియు మీరు రహస్యంగా ఉంచిన ఆలోచనలను పంచుకోండి. మీరు బలంగా, శక్తివంతంగా ఉంటారు మరియు మీ జీవితంలో అర్థవంతమైన మార్పులు చేయగలరు. కొంచెం ఓపిక మీకు కీర్తి, దయ మరియు ఆకర్షణను తెస్తుంది. ఆశావాదం అనేది సాధనకు దారితీసే విశ్వాసం. ఆకాశంలో రంధ్రం ఉండదని ఎవరు చెప్పారు? మిత్రమా, నీ శక్తినంతా ఉపయోగించి రాయి విసరు. కొన్నిసార్లు మీరు ఏదో ఒక పరిస్థితిలో చిక్కుకున్నట్లు అనిపించినప్పుడు అప్పుడు ఇతరులు సూచించిన సాధ్యాసాధ్యాలపై కూడా శ్రద్ధ వహించాలి. మరియు అదే సమయంలో ఒకరు మార్పుకు సిద్ధంగా ఉండాలి. మీ అంతర్గత బలం మరియు మనస్సు యొక్క స్థిరత్వాన్ని ఉపయోగించి మిమ్మల్ని మీరు సమతుల్యం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. సాధన మరియు సమతుల్యత జీవితంలో విజయాన్ని తెస్తాయి. జీవితంలో కొన్ని మంచి మార్పులు వచ్చే అవకాశముంది. మనం చూసే కొన్ని సమస్యలు కొన్నిసార్లు అది అంత కష్టం కాదు, ఏదో ఒక సందర్భంలో రాజీ పడాల్సి రావచ్చు. ఆ ఒప్పందం భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉంటే. కాబట్టి అలా చేయడంలో ఎటువంటి హాని లేదు. ఏ పాత తప్పును తిట్టుకుంటూ ఉండకండి. ఏమీ గడిచిపోయింది, దానిని మరచిపోయి ముందుకు సాగడం అందరికీ మంచిది. ఒకరి వివాహం విషయంలో కుటుంబంలో చాలా హడావిడి ఉంటుంది. అందిన అన్ని ప్రతిపాదనలలో ఏదైనా ఒక ప్రతిపాదనపై నిర్ణయం తీసుకోవడం కష్టంగా మారుతోంది. కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ సందిగ్ధతకు పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నించవచ్చు. ఈ రోజు మీరు దుబారా చేసే వ్యక్తిగా నిరూపించబడవచ్చు. మీ ఉపచేతన మనస్సు మీరు పొందగలిగే ఆధ్యాత్మిక సందేశాల ద్వారా మార్గనిర్దేశం చేయబడవచ్చు. సూచనలు మరియు పరిష్కారాలను అనుసరించడంలో తప్పు లేదు, కానీ మీ పొదుపును ఖాళీ చేయడంలో తప్పులేదు. నిజానికి అంతా బాగా ఉండదు. మీరు ఓపిక పట్టాలి. పరిస్థితులు నెమ్మదిగా మెరుగుపడటం ప్రారంభిస్తాయి. ఈ రోజు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి మంచి సమయం కాదు. మీ హృదయంలోకి చూసుకోండి మరియు భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేయండి. మీ భాగస్వాములతో మరియు సన్నిహితులతో సమయం గడపండి. ఈ ప్రేమ క్షణాలు జీవితాంతం మీ హృదయంలో నిలిచి ఉంటాయి. గుర్తుంచుకోండి, మీరు ఇప్పుడు ఏమి విత్తుతారో భవిష్యత్తులో మీరు దానినే పంటగా పొందుతారు. ఆఫీసు మరియు ఇల్లు రెండూ మీ సమయాన్ని కోరుతున్నాయి. మీరు రెండు ప్రదేశాలలో శాంతిని కోరుకుంటే సమతుల్యతను కాపాడుకోండి.
ఈ రోజు మీకు మీ కుటుంబంతో సమయం గడపడం కంటే ముఖ్యమైనది ఏదీ లేదు. మీ బాధ్యతలను నిర్వర్తిస్తూనే మీ కుటుంబం మరియు స్నేహితులతో సమయాన్ని ఆస్వాదించండి. ఈ రోజు మీకు సంపద మరియు శ్రేయస్సు పెరుగుదలను తెస్తుంది. మీరు ఒకరి ప్రభావంతో ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. మీ పాత లావాదేవీలలో కొన్నింటిని పరిష్కరించాల్సి ఉంటుంది. మీరు మతపరమైన కార్యకలాపాలపై చాలా ఆసక్తి చూపుతారు. మీ ఆరోగ్యంలో కూడా కొన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి. కుటుంబ సమస్యల గురించి మీరు కొంచెం ఉద్రిక్తంగా అనిపించవచ్చు. జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మీరు మీ ఆలోచనలను ఎవరితోనైనా పంచుకోవాలి. మీ నాన్న చెప్పిన దాని గురించి మీకు చెడుగా అనిపించవచ్చు. మీ జీవితానికి ఆనందాన్ని కలిగించే వ్యక్తులను ఈ రోజు మీరు కలుస్తారు. వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది అనువైన సమయం. వివాహ సంగీతం త్వరలో ప్రారంభమవుతుంది. చట్టపరమైన ఒప్పందాలు లేదా ఒప్పందాలు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రేమ మరియు పని యొక్క అన్ని అంశాలలో ఈ రోజు శుభప్రదమైనది. ఈ రోజు మీ కుటుంబంతో సమయం గడపడం మీ ప్రధాన ప్రాధాన్యత అవుతుంది. మీరు వారితో మాట్లాడటం ద్వారా అందరినీ ఆకట్టుకుంటారు. మీ ప్రేమికుడికి మీ ప్రేమను సాధ్యమైన ప్రతి విధంగా వ్యక్తపరచండి. ఇది మీకు మరియు మీ భాగస్వామికి మధ్య బంధాన్ని బలపరుస్తుంది. మీరిద్దరూ కలిసి కొన్ని మాయా క్షణాలను గడపవచ్చు. ఈ రోజు మీ పురోగతికి ఎటువంటి కష్టం అడ్డురాదు. చిన్న యాత్రకు వెళ్లడం లేదా తమ్ముడితో సమయం గడపడం వల్ల మీకు ఖచ్చితంగా ఏదో ఒకటి నేర్పుతుంది. ఆర్థిక నష్టం లేదా వ్యాపార సమస్యలను నివారించడానికి ప్రతి నిర్ణయాన్ని తెలివిగా తీసుకోండి మరియు ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు మీ పనిని పూర్తి చేయడానికి మీ పూర్తి హృదయాన్ని పెడతారు. మీ సామర్థ్యాలను మరియు లక్షణాలను సద్వినియోగం చేసుకోవడానికి ఇది ఒక గొప్ప సమయం. మీ వృద్ధికి కొత్త పనులు మరియు కొత్త అవకాశాలను అన్వేషించండి. సానుకూలంగా ఆలోచించండి మరియు ఆశావాదంగా ఉండండి. ఇదే నేటి మంత్రం. గుర్తుంచుకోండి, పూర్తి జ్ఞానం ఉన్న వ్యక్తితో విజయం ఉంటుంది. దీనితో పాటు ఈరోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈరోజే తూర్పు వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఈరోజు గణేశుడి ఆలయానికి వెళ్లి బెల్లం సమర్పించండి. మీ కోరికలు నెరవేరుతాయి.